హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ రోజా వాళ్ళ ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజున ఎంతో విశేషంగా పూజ అయితే జరిగిందనమాట. ఆ పూజ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. ఇంతకీ ఎంతో విశేషంగా పూజ అయితే జరిగింది కదా, ఏంటి అనుకుంటున్నారా? కార్తీక పౌర్ణమి రోజున ఇలా దీపాలతో అలంకరణ, అలాగే లలితా సహస్రనామం చదువుతూ కుంకుమ పూజ, అలాగే పూలతో మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు అయితే చదివారు. అలాగే హనుమాన్ చాలీసా కూడా చదివారు. ఇక్కడ పూజ ఎలా జరిగింది, ఎంత చక్కగా జరిగింది అనేది ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం.
కుసుమప్రియ విరాజ విరారూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ రసరాజభో త్రిప్రియసి జగత్సేన నైసై గుణ్యా పరాపర ప్రత్యజ్ఞానానంద రూప సామరస్య పరాయణ
కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి
కళానిధి కావ్యకళా కరుణారససేవతి
పుష్ట పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరం జ్యోతి పరం గ్రామ పరమాణు పరాత్పర.
చతుర్పీఠాలు
మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
లలిత సుందరగిరిలో అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రముల నందనిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగముల నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు.
మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు.
కోటి ప్రకృతుల
సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు
మణిదీపానికి మహానిధులు.
దివ్య బలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు
పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. మణిగణి ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తలతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము అదే కైవల్యము.
హంస శంభో హర లలిత సామజ సన్నుత చరిత.
మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్ర వరుణ దేవులు అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
శుభాలను
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగృహాలు
ఆరు ఋతువులు చతుర్విధాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని
శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు
మణిదీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందర గిరులు అనంత
రూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు లక్షల లక్షల వాసంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము అది ఏ పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు వరాలనసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు తిరుగులు మణిదీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు దేశామడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోకమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు గోడల వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందదనాలు సూర్యకాంతి శిలాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు.
అంత్రిని దండిని శక్తి సేనలు కాళికలాడి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు.
సువర్ణలలితా సుందర కిరులు అనంగదేవి పరిచారకులు గోమేధిక మణి నిర్మిత గృహలు మణిదీపానికి మహానిధులు.
గోపి ఏడి? గోపి ఏడి? గోపి ఏడి? ఓయ్
సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు
గోపి ఏడి? చెప్పా, గోపి ఏడి?
నానా జగముల నదీ నదములు
గోపి ఏడిరా?
మణిదీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేను కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు.
ఆహా, అటనా? మళ్ళీ చెప్పు.
కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు
పదారు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు వీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు
మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతముల యజమాన్యాలు ప్రమాణస్థానం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు.
చింతామణుల నవరత్నాలు నూరామణల వజ్రపురాసులు
వసంతవనముల గరుడ భర్తలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము కలదు సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కలి శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో.
కనకన ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి
సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్చించి రచించినతో అగాధధనమును సంపదలేసి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు.
శివ కపిలేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కోచనునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
కపిలేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై.
భువనేశ్వరి సంకల్పమే
జనించే మణిదీపము
దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.
శివుని పట్టపురాణి శుభమంగళం శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం.
మల్లెలు మల్లెలు పారిజాలు తెచ్చి పూజింతు కనకాదులు మంచి సంపెంగలు
శ్రీ వైష్ణవి శుభమంగళం.
మాధవి పుష్పాలు నీలాంబరాలు
మముగన్న తల్లికి మందార పూలు
కారుణ్యమూర్తికి కరవీర పుష్పాలు అరుణియ సతి కొరకు కిరీట పద్మాలు.
శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం.
శ్రీచక్రవాసినికి చేమంతి పూలు
చిత్రరారూపిణికి నిత్య మల్లికలు
పాల తల్లికి ముద్ద కందూలు శక్తి రూపిణికి చంద్రకాంతులు.
శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం.
సర్వమంగళ
హరిత పుష్పాలు శంకరుని ప్రియ సతికి చందనాలివిగో.
త్రిపుర సుందరికి ధూపదీపాలు మంగళ గౌరికి
మధుర పుష్పాలు.
శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం.
శివుని పట్టపురాణి.
శుభమంగళం. నీలకంఠుని కలిపి నీరాంగరాలు, సింహవాహిని వినుత సంకీర్తనాలు, మానవుని సోదరికి మంత్ర పుష్పాలు, పరమేశ్వరానికి ప్రదక్షిణాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం, శివుని పట్టపురాణి శుభమంగళం. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం, శివుని పట్టపురాణి జై జై జై.
నమః పార్వతీపతయే హర మహాదేవ శంభో. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మధువారే కుమర కవారే అవతు కరాహై కుమారీ చరణ పావన తేజ సమారో
మనవరాలు లైట్లు ఆపే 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 ఆ చివర.
శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం కష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం
ఒక్క నిమిషం ఆగురా, ఆగురా.
ఏమండి కొంచెం నాకు వెళ్ళనిస్తారా?
వెళ్ళనియం, నేనే వెళ్ళిపోతాను.
అలా తెలియదు.
అందుకు కాదు.
కంటిన్యూ ఇక్కడ చూడాలి.
కొద్దిగా వెళ్ళు కరెక్ట్. హారతి పాట ఎంత చక్కగా పాడారో చూశారు కదా. ఇప్పుడు వీళ్ళకి ఆశీర్వచనం ఎంత చక్కగా చేస్తున్నారో చూసేద్దాం.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ దాసాంజనేయ స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ అష్టలక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. వ్యాపారాభివృద్ధిరస్తు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. నూతన వ్యాపార అభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమంగళీ భవ.
ఆ పూలు ఇటు ఇవ్వండి రెండు.
శతమానం భవతి శతాయు పురుష
వెళ్ళిపో.
చూశారు కదండి, ఆశీర్వచనం ఎంత చక్కగా చేయించారో. పూజ చేసిన ఆంటీ గారు ఎంత చక్కగా ఆశీర్వచనం ఇచ్చారు. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చిన బంధుమిత్రులందరూ మా ఫ్రెండ్కి పసుపు కుంకాలు అయితే పెట్టేస్తున్నారు. ఎంతో విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున శివలింగాకారం వేసి లక్ష ఒత్తులు వెలిగించి చుట్టూతా దీపాలు వెలిగించింది. చక్కగా పూజ అయితే చేయించుకుంది. అందరి ఆశీర్వచనాలు అందుకుంది. అలాగే చిన్నవాళ్ళైతే వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకున్నారు. అలాగే పెద్దవాళ్ళైతే వాళ్ళకి ఆశీర్వచనం ఇచ్చారనమాట. లలితా సహస్రనామ పారాయణం చదువుతూ కుంకుమ పూజ చేసింది. మణిద్వీప వర్ణన చదువుతూ పూలతో తొమ్మిది రకాల పూలతో మణిద్వీప వర్ణన అయితే పూజ చాలా చక్కగా జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, అలాగే హనుమాన్ చాలీసా చదివారు. అలాగే హనుమాన్ హారతి పాట కూడా పాడారు. ఇంత చక్కగా పూజ అయితే చేయించుకుంది కదండి, చాలా చక్కగా అయితే ఉంది. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye. Hello, ఏంటండి వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి బాబోయ్, ఆగండి. ఇంకొక ఫ్రెండ్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. ఆ ఫ్రెండ్ కూడా వచ్చేస్తుంది. తను ఎవరో మీరు కూడా చూసేస్తారా? అయితే వెయిట్ అండ్ వాచ్, ఇంకెందుకు లేట్ చేయకుండా చూసేయండి. మా ఫ్రెండ్ కొంచెం లేట్గా వచ్చిందనమాట. సో తన ఆఫీస్ నుంచి రావడం అయితే లేట్ అయింది. సో తనేనండి మా ఫ్రెండ్, మా అందరికీ బెస్టీ అనమాట. సో వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.